మా వల్లూరు గ్రామంలో ఈ కమ్మ కిచెన్ ప్రారంభించినందుకు చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా గురుగారు అయినటువంటి పాతూరు మాధవరావు గారు, శేషరత్నం గారు, వారి కుమారుడైనటువంటి పాతూరు శ్రీనివాస్ గారు, అన్నపూర్ణ గారు మొట్టమొదటిగా మాకు ఈ బిల్డింగ్ ఇస్తామని అభయం బట్టి మేము ముందుకు జరుగుతుంది. ముందుకి వెళ్ళగలుగుతున్నాం. ఫస్ట్ స్టార్టింగ్ ఈ బిల్డింగ్ ఇస్తామని చెప్పింది అన్నపూర్ణ గారు. అదేవిధంగా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఇంతకు ముందుకే దీన్ని మా శేషరత్నం గారు ఏదో చేద్దామని ఇంతకుముందే అనేవారు, కానీ మేము వర్కౌట్ చేయలేకపోయాం ఎప్పుడూను. ఇప్పుడు మా కమ్మ సంఘం, హైదరాబాద్ కమ్మ సంఘం పెద్దలైనటువంటి కమ్మ బెమ్మాజీ గారు, సత్యనారాయణ గారు అందరూ ఈ ప్రపోజల్ పెట్టి ఓ రోజు వచ్చారు ఇక్కడికి. దాని మూలంగా మేము ముందుకు వెళ్ళటం జరిగింది. దీనికి పూర్తి సహకారాలు బ్రహ్మాజీ గారు అందిస్తున్నారు మాకు. మొత్తం అన్నీ కూడా అదే మా ఊరు వల్లూరు ప్రారంభించడం జరిగింది ఈరోజు. అదేవిధంగా అన్ని ఊర్లు కూడా ప్రారంభించాలని, కమ్మవారు పెద్దవారైనటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని బ్రహ్మాజీ గారు, సత్యనారాయణ గారు తలంపుతో మేము ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మా ఊర్లో అయితే ఎటువంటి సహకారానికి ముందున్నారు జనం. కదా కొంచెం ప్రారంభించే వరకు కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయండి. అవి తగ్గగానే మొత్తం అన్ని ఊళ్ళు కూడా చేయగలుగుతామని మా ఊరు నుంచే చెప్పగలుగుతున్నాం. మేము ప్రతిదీ కూడా మా ఊరు నుంచే అందిస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదండి. ప్రతిదీ కూడా సహకారం మాకు పూర్తి సహకారం బ్రహ్మాజీ గారు అందిస్తున్నారు. అదేవిధంగా మా ఊర్లో సత్యబాబు అయినట్టు ఆయన మొత్తం ఆయన భుజాల మీద వేసుకుని ముందుకు నడిపిస్తున్నారండి. మొత్తం అంతా ముందు కార్యక్రమాన్ని ముందుకు నడుపుతుంది. అదేవిధంగా అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇదే ముందు దీనికి సంబంధించి ఎవరైనా ఏదైనా ఇవ్వదలుచుకున్నా, ఎటువంటి అపోహలు లేకుండా భోజనానికి రాదలుచుకున్నా, డబ్బులు ఉన్నాయి లేవు అన్న సమస్య ఇక్కడ లేదు. మీరు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఎదరికెళ్ళి కార్యక్రమం ముందుకు చూస్తున్నాం, కానీ ముందుకు నడుపుతామన్న ఉద్దేశంతో ఎవరన్నా ఇస్తే మాత్రం మేము తీసుకోవటం జరుగుతుంది. దీన్ని మాత్రం దృష్టిలో ఉంచుకుని అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ముందుగా మణికొండ కాకతీయ కమ్మ సంఘం కొత్త మా కపిలేశ్వరం మండలం కమ్మ సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రప్రథమంగా మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో మొదలెట్టారని మొన్న మీటింగ్లో చెప్పారు. మా మండలంలో అదే సొంత మండలంలో బెమ్మాజీ గారు మొదలెడతాం, అందులోనూ మా వల్లూరు గ్రామంలో మొదలెడతాం చాలా మంచి పరిణామం.
దీనికి నాంది పలికినందుకు నేను ముందుగా బెమ్మాజీ గారికి మా మండలం తరపున, కాకతీయ మా కమ్మ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి మా సంయుక్త కార్యదర్శి సత్యనారాయణ గారికి, అలాగే ఏగుల సత్యబాబుకి, ఇతర పెద్దలు కూడా గ్రామంలో ఇంత త్వరగా స్పందించి ఏర్పాటు చేసినందుకు వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన వర్ణంలో ఏమీ ఆశించలేము. ఎందుకంటే మనం ఎవరికన్నా పెట్టి చేయగాని ఆశించి చేయకాదు. అంచేత మనమే మనం తోడ్పడుతున్నామంటే ఇది చాలా మంచి పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు కూడా మున్ముందు మా సంఘం నుంచి ఇంకా ఆశించాలని, ఇలాంటి చైనాకి మీ మణికొండ సంఘం కూడా మాకు కొంచెం తోడ్పాటు చేసి ఏమేమి చేయాలో కొంచెం ఆర్గనైజ్ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను బెమ్మాజీ గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఆరుకు అనుభవం ఉంది కొంచెం, మాకు ఇక్కడ అనుభవం కూడా లేదు. దీనికి దాని వెంట ఏమేమి కార్యక్రమాలు చేస్తే ఇంకా మన వర్ణాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే దాన్ని కూడా కొంచెం సూచించు ఈ సందర్భంగా ఇవ్వమని, మున్ముందు ఇవ్వమని కూడా బెమ్మాజీ గారిని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మేము ఫస్ట్ని పెట్టింది పిల్లలు లేని మన వర్ణంలో లేని పిల్లలకి స్కాలర్షిప్ అయినా కానీ పెట్టాం. అది సక్సెస్ అయింది చాలా మట్టుకి. అది కూడా మన జమీందారు గారు అలాగే ఇంతకింత పెద్దలు కూడా ప్రోత్సహించారు. అలాగే ఈ కమ్మ కాకతీయ కమ్మ కిచెన్ సంఘానికి కూడా మున్ముందు మనం అందరినీ కూడా కలుపుకుని పోతే మంచి బాగా అభివృద్ధి చేసి మనం మన మండలంలో మన ఈస్ట్ గోదావరిలో ఫస్ట్ ప్రప్రథమంగా మనదే స్టార్ట్ చేసాం కాబట్టి మన మండలం ఎలాగైతే పేరు వచ్చిందో స్కాలర్షిప్లో ఈ కమ్మ కిచెన్ కానీ కూడా ముందు ముందు మంచి పేరు తీసుకురావాలని ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దల్ని నేను కోరుతున్నాను. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీలో మీరు సంస్కరించుకుని, లేదంటే మా మండల సంఘాన్ని దృష్టికి తీసుకొస్తే మేము కూడా మా పైన మణికొండ సంఘానికి బెమ్మాజీ గారికి అది తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించి బాగా మనం అంటే ఇది పెట్టామంటే దీని కార్యక్రమం ఏంటి, ఎలా చేయాలి, ఎలా చేస్తున్నాం, ముందు ముందు మంచి పేరు రావాలి. ఎందుకంటే మనకి పేరు వస్తుంది, అలాగే మన చేత స్టార్ట్ చేయించారు కాబట్టి మణికొండ కాకతీయ కమ్మ సంఘానికి కూడా మంచి పేరు కూడా వస్తుంది. ఆ పేరు రావాలని ఇక్కడ ఉన్న పెద్దలు నేను జాగ్రత్తగా, ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి, మానవ సహజం, పొరపాట్లు చేస్తాం. అంచేత ఆ పొరపాట్లని సరిదిద్దుకుని ఇది నిరంతరాయంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమరు.